నేను క్యాంపస్ అకాడమిక్ డీన్ని. నా జాయింట్ డైరెక్టర్ అవినాష్ గారు, ఈయన కూడా ఇప్పుడు మాట్లాడతారు. సంస్థ పార్లమెంటరీ యాక్ట్ ద్వారా ఎస్టాబ్లిష్ అయింది. ఈనాడు అందరూ ఇంజనీరింగు, మెడిసిన్ వైపే వెళ్తున్నారు. టెన్ ప్లస్ టూ పాస్ అయిన తర్వాత చాలామంది స్టూడెంట్స్కి, కొంతమంది క్రియేటివిటీ ఉన్న స్టూడెంట్లు ఏ రంగం వైపు వెళ్ళొచ్చు. వాళ్ళకి ఏంటంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంజనీరింగ్ అలాంటివి బోర్ కొడుతుంటాయి. వాళ్ళకి ప్రతిసారి కొత్తదనం కావాలి, కొత్త ప్రోడక్ట్స్ క్రియేట్ చేయాలి అన్న తపన ఉంటుంది. వాళ్ళ గురించి అని చెప్పి ఈ డిజైన్ కోర్సెస్ ఉన్నాయండి. ఎన్ఐఎఫ్టి ఇందాక నేను చెప్పినట్టుగా మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ ద్వారా ఎస్టాబ్లిష్ అయిన సంస్థ. ఇది ఐఐటి, ఐఐఎం లాగానే మా డిగ్రీలు మేమే ఇవ్వచ్చు. పార్లమెంటరీ యాక్ట్ మాకు ఆ అవకాశం ఇచ్చిందండి. మా దగ్గర డిజైన్, టెక్నాలజీ, మేనేజ్మెంట్ అనే మూడు రంగాల్లో bachelor's degree, degree programme, P G programme, P H D, post doctoral programs కూడా ఉన్నాయండి. మీరందరూ కూడా ఏ ఒక్కళ్ళు ఒకటేలాగా బట్టలు వేసుకోలేము మనం ఎవరు. అంటే ఏంటంటే విభిన్న దుస్తులు ప్రతిరోజు కూడా మనం మార్చుకోవాలని, మనల్ని మనం వేరే వాళ్ళ నుంచి డిఫరెంట్గా ఉండాలని చూస్తుంటాం అనమాట. దీంట్లో ఇంకొకటి ఏంటంటే యాక్సెసరీస్ కూడా. ఓన్లీ బట్టలు వేసుకుంటే మన లుక్ కంప్లీట్ కాదు. సో మనకేంటంటే యాక్సెసరీస్, వాచి, తర్వాత eyewear, laptops, mobile phones, interior accessories, మన ఇంట్లో ఉన్న టేబుళ్ళు, ఇక్కడ కూడా ఈ రూమ్ని కూడా డిజైన్ చేశాను నేను. సో ఈ డిజైన్కి అనేది చాలా ఇప్పుడు ఆదరణ పెరుగుతోంది. అని లెదర్ డిజైన్ అంటే మనం వేసుకునే shoes, belts, accessories, leather bags ఇవన్నీ కూడా యాక్సెసరీస్ కింద వస్తాయి అన్నమాట. కమ్యూనికేషన్ are communication design అంటాం అనమాట. ఫ్యాషన్ కమ్యూనికేషన్ ఒక్కొక్క యాప్టిట్యూడ్ ఉంటుంది. కొంతమందికి మీ అందరిలాగానే ఫోటోగ్రఫీ, తర్వాత వెర్బల్గా, పిక్టోరియల్గా, స్టోరీలు రాయడంలో, కమ్యూనికేట్ చేయడంలో, వెబ్సైట్ క్రియేషను, అడ్వర్టైజింగ్, వీటిల్లో ఉత్సాహత ఉన్న వాళ్ళకి ఫ్యాషన్ కమ్యూనికేషన్ అనే రంగం కొత్తగా ఎమర్జ్ అవుతుందండి. దానికి ఏంటంటే మ్యాథ్స్ is eligibility అనమాట. డిజైన్ రంగానికి any ten plus two is eligible. M P C చేసినా, బైపీసీ చేసినా, ఏ ఇది చేసినా సరే ఎలిజిబుల్ అండి. చేస్తుంటే మ్యాథ్స్ మేజర్గా ఉండాలన్నమాట, అది ఎలిజిబుల్. వాళ్ళు ప్రొడక్షన్లోకి వెళ్తూ ఉంటారు ఎక్కువ క్వాలిటీలో. తర్వాత ఈ మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ అనేది ఎనీ బీటెక్ చేసిన వాళ్ళు, లేదంటే మా దగ్గర బీఎఫ్ టెక్ చేసిన వాళ్ళు మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ చేయొచ్చండి. అది రెండేళ్ల కోర్సు. ఆల్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ అన్ని ఫోర్ ఇయర్ ప్రోగ్రామ్స్ అండి. ఎందుకంటే ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్, అమెరికాలో కానీ ఎక్కడికైనా వెళ్ళి చదువుకోవాలంటే వాళ్ళు ten plus two plus four అంటే sixteen years of formal education ఉండాలి. సో మా డిగ్రీ కోర్సులన్నీ ఫోర్ ఇయర్స్, పీజీ ప్రోగ్రామ్స్ అన్ని టూ ఇయర్స్ అండి. అలాగే match masters of fashion management అని ఉందండి, ఎంబీఏ లాగా అనమాట. అదేంటంటే మర్చెండైజింగు, రీటైలింగు, తర్వాత బయింగ్ అని, ఎక్స్పోర్ట్స్, ఇంటర్నేషనల్ బిజినెస్, ఎంటర్ప్రెన్యూర్షిప్, ఇవన్నీ కూడా మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ మేనేజ్మెంట్ అనే ప్రోగ్రాంలో హైలైట్స్ అండి. అన్నీ కూడా recognized by act of parliament. ఎవరైనా ఫారిన్కి వెళ్ళి చదువుకోవాలనుకుంటే కనుక మాకు ఇంటర్నేషనల్ టైఅప్స్ ఉన్నాయండి. అంటే ఇది మామూలు యూనివర్సిటీస్లో ఉన్న కోర్సెస్ తక్కువ అనమాట. యూనివర్సిటీస్ జనరల్గా ఇవి ఆఫర్ చేయట్లేదు ట్రెడిషనల్గా, ఇవి కొత్త కోర్సులు కాబట్టి. ఇన్స్టిట్యూట్స్ అని ఉంటాయండి వరల్డ్ వైడ్. అంటే ప్రపంచంలో నలభై ఐదు దేశాల్లో ఉన్న ఇన్స్టిట్యూట్స్లో మా స్టూడెంట్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్కి వెళ్తారు. ఒక దగ్గర రెండేళ్ళు చదివి మూడో సంవత్సరం అక్కడికి వెళ్ళి మళ్ళీ నాలుగో సంవత్సరం మా దగ్గర చదివితే కనుక వాళ్ళకి అమెరికా డిగ్రీ వస్తుంది, ఇండియన్ డిగ్రీ కూడా వస్తుందండి. ఈ అడ్మిషన్ క్యాంపెయిన్ ఇది మాకు ఇప్పుడు ట్వంటీ సెకండ్ నవంబర్ నుంచి మా admissions NIFT dot A C dot in అనే వెబ్సైట్లో వాళ్ళు లాగిన్ అయ్యి అడ్మిషన్ సెక్షన్లోకి వెళ్ళి అప్లై చేయొచ్చండి. మాకు మామూలుగా అన్ని సంస్థల్లో లాగే మాకు S C, S T, O B C, economically weaker సెక్షన్కి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ ఉన్నాయండి.